నటుడు మోహన్‌బాబు తన లైసెన్స్డ్ గన్ను పోలీసులకు సరెండర్ చేశారు. తన పీఆర్ఓ ద్వారా డబుల్ బ్యారెల్ గన్ను చంద్రగిరి పోలీసులకు అప్పగించారు. మంచు మోహన్ బాబు కుటుంబంలో ఇటీవల వివాదాలు తలెత్తాయి. ఈ నేపథ్యంలోనే మోహన్‌బాబు, ఆయన కుమారుడు మనోజ్ పోలీసులకు పరస్పరం ఫిర్యాదులు చేసుకున్నారు. జంపల్లిలోని ఫామ్ హౌస్ వద్ద ఇటీవల మనోజ్పై దాడి కూడా జరిగింది. ఆ క్రమంలోనే మోహన్‌బాబు ఓ ఛానల్ విలేకరిపై దాడి చేశారు. ఈ నేపథ్యంలో మోహన్‌బాబు తుపాకుల్ని సరెండర్ చేయాలని హైదరాబాద్లోని రాచకొండ పోలీసులు ఆదేశించారు. ఆ మేరకు తన లైసెన్స్డ్ గన్ను మోహన్‌బాబు చంద్రగిరి ఠాణాలో డిపాజిట్ చేశారు.
త్రీ ఎఫ్ఐఆర్స్ అయినాయండి. ఓ- ఒకటి రెండు ఇస్తున్నారు కంప్లైంట్స్ అట్లా. సో ఒకసారి ఇచ్చిన తర్వాత మళ్ళీ ఫర్దర్ వెరిఫికేషన్, క్లారిఫికేషన్ గురించి మళ్ళీ వాళ్ళు ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయకముందే మేము మళ్ళీ will come back sir అని చెప్పి వెళ్ళే ఉన్నాయి. So we are certainly investigating this case. We will be very firm. Will do whatever the way లీగల్గా మేము ఏం చేయాలో చేస్తాం. అరెస్ట్ విషయం లేట్ ఏం కాదు. ఆ, దాంట్లో మాకు ఇంకా మెడికల్ సర్టిఫికేట్ అవన్నీ తీసుకోవాల్సి ఉంది. దాని తర్వాత మేము ఆయన నోటీస్ ఇచ్చాము. ఆయన ట్వంటీ ఫోర్త్ వరకు టైం అడిగారు. Maybe out of his concern for him he went there. దానికి మేము పర్సే మేము అగేన్స్ట్ చూపించలేము. కాకపోతే ప్లస్ ఆయన ఇంజూర్డ్ అయినాడు కాబట్టి ఆయన వల్ల వెళ్ళి ఉంటారు. కానీ చట్టం ఏ ప్రకారం ఏది తీసుకుంటా అది మేము తప్పకుండా చర్య తీసుకుంటాం. Honourable court has given him time till twenty fourth. We have to respect the court order. Will will again give a notice. మేము కూడా కోర్టు వారిని అడుగుతాము, అది ఒకవేళ ఆ, అంతకన్నా ముందు మేము ఎగ్జామ్ చేయొచ్చా అని చెప్పేసి నోట్ నోటీస్ ఇచ్చాము. ఆయన బాండ్ ఎగ్జిక్యూట్ చేయాల్సి ఉంటుంది. Will will do it during course of time. Certainly will follow the process. మేము మళ్ళీ ఒక నోటీస్ ఇస్తాం ఆయనకి. నోటీస్ ఇచ్చిన తర్వాత ఆయన అటెండ్ కావాల్సి ఉంటుంది. ఆ, ఆ, ఆయన ఒకవేళ టైం కావాలంటే he can request us. సిస్టంలో ఉంది అది వన్ ట్వంటీ సిక్స్ బిఎన్ఎస్ఎస్లో. If wants some time wants some time అది మెరిట్స్ పైన చూస్తాం. ఆ, లేకపోతే దాని డ్యూరింగ్ డ్యూ కోర్స్లో వారెంట్ కూడా ఇష్యూ చేయడానికి అవకాశం ఉంటుంది. ఆ, ఆయన దగ్గర ఉన్న గన్స్ ఏవి కూడా రాచకొండలో లేవు. ఇక్కడ ఉన్నప్పుడు తీసుకోలేదు. వేరే ప్లేసెస్లో చంద్రగిరి ఉన్న గన్ ఆయన అక్కడ సరే డిపాజిట్ చేస్తారు పోలీస్ స్టేషన్లో. ఆయన ఎక్కడైనా చేయొచ్చు అనేది మేము నోటీస్ ఇచ్చాము ఆయనకు. మాకు పోలీ మాకు దృష్టి దృష్టిలో టూ ఉన్నాయి, because those guns not issued by Rachakonda. So మాకున్న ఇన్ఫర్మేషన్ రెండు ఉన్నాయి. We will will certainly deposit those guns.